దక్షిణ అండమాన్ సముద్రంలో ఈరోజు అనగా నవంబర్ 23వ తేదీ అల్పపీడనం స్థిరంగా కొనసాగుతున్నది. అల్పపీడన ప్రభావంతో సముద్రం మీద నుండి తూర్పు తీరం వైపు బలమైన గాలులు వీస్తున్నాయి. తిరుపతి జిల్లాలో సముద్ర తీరానికి 12 కిలోమీటర్ల దూరంలో ఈరోజు 11 గంటల సమయంలో వాతావరణ పరిస్థితి ఇది. సముద్రం నుండి ఓ మోస్తరు గాలులు తీరం వైపుకు వీస్తున్నాయి. తీరం వైపు వీస్తున్న ఈ గాలుల ప్రభావంతో అనేక చోట్ల జల్లులు కురుస్తున్నాయి. ప్రస్తుతం దక్షిణ అండమాన్ సముద్రంలో ఉన్న అల్పపీడనం రేపటికి నవంబర్ 24వ తేదీకి వాయుగుండంగా బలపడుతుందని భారత వాతావరణ శాఖ అంచనా వేసింది. ఇది నవంబర్ 26వ తేదీకి మరింతగా బలపడి తుఫానుగా మారే అవకాశం ఉన్నది. ఇది తుఫానుగా మారితే ఈశాన్య ఋతుపవన కాలంలో ఏర్పడిన రెండవ తుఫాను అవుతుంది.